జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధములో సూత మహానుభావుడు శౌనకాది మహర్షులకి ఈ రకంగా తెలియచేస్తూ ఉన్నాడు. ఓ మహర్షులారా, ఆ మునికుమారుడు పరీక్షిన్నరేంద్రుణ్ణి శపించి ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ మునికుమారుడు ఆశ్రమానికి వెళ్ళేసరికి మెడలో వ్రేలాడుతూ ఉండేటటువంటి సర్పముతో ఉన్న తండ్రిని చూశాడు. అది చూసి దుఃఖార్తో ముక్తకంఠో రురోదహ, గుండెలు అవిసిపోయేటట్టుగా ఆ మునికుమారుడు గట్టిగా ఏడ్చి తన హృదయ భారాన్ని తగ్గించుకున్నాడు. ఆ ఏడుపు విని ఆ శమీకముని అంగీర వంశములో పుట్టాడు కనుక అతనిని అంగీరసుడు అని కూడా అంటారు. ఆ ముని తన కుమారుడి ఏడుపు విని వెంటనే కళ్ళు తెరచి తన భుజాల మీద వ్రేలాడుతూ ఉండేటటువంటి పామును చూసి ఆ పామును వెంటనే తీసి క్రింద పడవేసి కొడుకుతో అంటూ ఉన్నాడు, నాయనా, ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరైనా నిన్ను ఏమైనా అన్నారా? ఓ కుమారా, ఏ కీడు నాచరింపము లోకులకున్మనము సర్వలోక సములమున్ శోకింపనేల పుత్రక. ఓ కుమారా, నువ్వెందుకేడుస్తున్నావు? కాకోదర మేల వచ్చే కంఠంబునకున్, నా మెడలోనికి ఈ చనిపోయినటువంటి పామెందుకొచ్చింది, ఎవరు వేశారు అంటూ ఆ శమీకముని తన కుమారుడిని అడిగితే ఆ మునికుమారుడు జరిగినదంతా చెప్పాడు.
అప్పుడు ఆ శమీకముని అంటూ ఉన్నాడు, నరశ్రేష్ఠుడైనటువంటి రాజుకు శాపము ఇవ్వటం అనేటటువంటిది తగని పని చేశావు నాయనా, అందుకే నేను నిన్ను అభినందించలేకపోతూ ఉన్నాను అంటూ ఆ శమీకముని చాలా బాధపడ్డాడు. అల్పీయసి ద్రోహే ఉరుర్దమోద్ధృత, ఇంత చిన్న ఈ పరిపాటి ద్రోహమునకు ఇట్లా శపింపగనేల బాలక, ఇంత చిన్న తప్పుకు అంత తీవ్రమైనటువంటి దండన విధించకూడదు నాయనా. ఓ కుమారా, నీ బుద్ధి పరిపాకము చెందలేదు, అందుకే నృభిః నరదేవం పరాఖ్యం, సాక్షాత్తు భగవానుడితో సమానమైనటువంటి రాజును శపించావు. ఆ రాజుని గౌరవించాలే కానీ శపించకూడదు. రాజుని గౌరవించాలే కానీ బాధించకూడదు. రాజంటే ఎవరనుకున్నావు నాయనా? ప్రజలందరికీ శుభములను కలిగించేటటువంటి వాడు, లోకానికి సుఖాన్ని కలిగించేటటువంటి వాడు రాజు. అతనిని హింసించటమనేటటువంటిది, అతనిని శపించటమనేటటువంటిది తగని పని. ఓ కుమారా, సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువే రాజుగా లోకాలను రక్షిస్తూ ఉంటాడు. నాయనా కుమారా, రాజు లేనటువంటి రాజ్యములో ప్రజలను ఎందరో హింసిస్తారు, ప్రజలే ఒకరినొకరు హింసించుకుంటూ ఉంటారు అంటూ శమీకముని తన కుమారుడు చేసినటువంటి పనిని అభినందించలేక బాధపడుతూ మందలిస్తూ ఉన్నాడు. చేసినటువంటి పని తగని పని అని చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు.
మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.